ఎంతమంది పాడంగా పోయింది, నేను వెళ్ళి ఇప్పుడు మైకెట్టుకొని పాడితే వచ్చిందా అని ఎందుకు లాస్ట్లో వస్తున్నావు నువ్వు? నాకు అర్థం కావట్లేదు. ఎందుకు నిన్ను నీవు తృణీకరించుకుంటున్నావు? ఎందుకు నిన్ను నీవు దూరపరుచుకుంటున్నావు? దేవుడికి, మందిరానికి, సేవకి, పరిచర్యకి ఎందుకు దూరంగా బ్రతుకుతున్నావు? ఈ రోజున నా ప్రభు చెబుతున్నాడు, నీవు బలహీనుడవు కావు, నువ్వు క్రీస్తులో బలవంతుడివి. దేవునికి స్తోత్రం. బలవంతుడు నువ్వు, నువ్వు బలవంతురాలివి. నీలో ఉన్న బలం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నీలో ఉన్న సామర్థ్యం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నీ లోపల ఉన్న శక్తి ఏంటో నువ్వు గుర్తించాలి. నీలో ఉన్న శక్తి మామూలు శక్తి కాదు. అది ఎలాంటి శక్తి అంటే అది ఆకాశమును భూమిని శాసించగలిగిన దేవుని శక్తి. హల్లెలూయా. బలవంతుని చేతిలో నువ్వు బాణంలాగా వాడబడాలని ఆయన చూస్తుంటే నువ్వేమో నేను ఇంక బలహీనరాలనే, బలహీనుణ్ణే, నా వల్ల ఏం కాదు, నా వల్ల ఇంకేమైద్దని వెనక్కి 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 పోతున్నావు. దేవుడు ఈరోజు నిన్ను బలపరచునుగాక. ఈ వాక్యం ద్వారా నువ్వు బలపడుదువుగాక. ఒకవేళ నీకు ఏదైనా ఒక బలహీనత ఉంటే ఈరోజు సేవకుడిగా నేను చెప్తున్నాను, మత్తయి సువార్తలో రాయబడిన ఒక విషయం 8:17లో ఏమనుందంటే, మత్తయి సువార్త 8:17లో ఒక విషయం రాయబడి ఉంది. దేవుని బిడ్డలు ఒకసారి చదవండి.
మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలలను స్వస్థపరచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకుని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను.
దేవుని స్తోత్రం చెప్పండి. గమనించండి, మన బలహీనతలు ఏమైతే ఉన్నాయో ఆయన ఏమని అంటమ్మా, మన బలహీనతలను ఆయన ఏం చేశాడంట?
వహించుకుని
ఆయనే వహించుకున్నాడంట. మన బలహీనతలు ఏం చేశాడు ఆయన? ఆయనే వహించుకుని మన రోగాలను మన రోగాలన్నింటినీ ఆయనే భరించాడు.
భరించెను.
మన రోగాలను ఆయనే భరించాడు. మన బలహీనతలన్నింటినీ ఆయనే తన మీద వేసుకుని మనకు కలిగిన రోగం తొలగించడానికి, మనలో ఉన్నటువంటి ఈ ప్రకృతి సంబంధమైన ఈ పాప రోగాన్ని విడిపించడానికి, శరీర రోగాన్ని తొలగించడానికి, స్వస్థతను కలిగించడానికి, ఇదిగో మన బలహీనతలను ఆయన తన మీద వేసుకుని గొల్గొతా కొండ మీద గవిని వెలుపల మన కొరకు ఆయన శ్రమను పొంది, ఇదిగో సిలువలో వేలాడి ప్రశస్తమైన ఆయన రక్తమును మన కొరకు ఆయన ధారపోసిన దేవుడు. దేవునికి స్తోత్రం.
ఇంకెందుకుంటే నీకు బలహీనతలు? గట్టిగా చెప్పు హల్లెలూయా. ఇక నువ్వు బలహీనుడవు కాదు, ఇక నువ్వు బలహీనురాలివి కాదు. ఎందుకంటే నీ బలహీనతలు ఆయన భరించి ఆయన తన యొక్క బలాన్ని నీకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇంకెప్పుడు కూడా నేను ఓటుకొండనన్ను నువ్వు అస్సలు అనుకోవద్దండి. మీకు సంగతి తెలుసా? ఒక ఆయన కావిడి కుండలు మోసేవాడట. చెప్పండి, ఏంటవి? కావిడి కుండలు. కావిడి కుండలు అంటే భుజం మీద ఒక కర్ర ఉంటుంది, అటువైపు చిక్కంలో ఒక కొండ ఉంటుంది, ఇటువైపు చిక్కంలో ఒక కొండ ఉంటుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గుంటలో నీళ్లు తీసుకొని, ఆ కుండలలో నీళ్లు తీసుకొని వచ్చి తన యొక్క తోటను ఏదో సేద్య.